ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, నా పేరు జ్యోతిర్మయి. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వాల్నట్స్. వాల్నట్స్ మనం తరచుగా చూసుకుంటూ ఉంటాము. వాల్నట్స్ అనేవి చాలా హెల్దీ అని డైట్లో కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవాలని చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ వాల్నట్స్ అనేవి మనం ఎలా తీసుకోవాలి, ఈ వాల్నట్స్ తినే వల్ల మన బాడీకి ఎలాంటి బెనిఫిట్ వస్తుంది అండ్ ఈ వాల్నట్స్లో ఏం న్యూట్రియంట్స్ ఉంటాయి, మన బాడీకి ఎలా మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వాల్నట్స్ మనకి బ్రెయిన్ షేప్డ్లో మనకి ఈ నట్ అనేది ఉంటుంది. వేరే నట్స్ తోటి కంపేర్ చేస్తే ఇదంత టేస్టీ ఉండకపోయినా న్యూట్రిటివ్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇందులో మనకి కావాల్సిన గుడ్ ఫ్యాట్స్ అంటారనమాట. ఇది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ రూపంలో ఉంటుంది. ఏఎల్ఏ ఆల్ఫా లినోలిక్ యాసిడ్ రూపంలో మనకి వాల్నట్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయి. సో ఇది మన బ్రెయిన్ హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో దీంతో పాటు మనకి దీంట్లో కొంచెం పాటు కాల్షియం కానివ్వచ్చు, ఫాస్ఫరస్ కానివ్వచ్చు అండ్ దీంతో పాటు మనకి fibre content, protein content, nutrient content అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది స్కిన్కి కూడా చాలా మంచిది. వైటమిన్ ఈ కంటెంట్ కూడా మనకి వాల్నట్స్లో ఉంటుందన్నమాట. సో ఈ వాల్నట్స్ని ప్రతి ఒక్కరు డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటా ఉంటారు. సో ఈ వాల్నట్స్లో మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాల్నట్స్లో ఎప్పుడైతే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందో మనం రెగ్యులర్గా దీన్ని కన్జ్యూమ్ చేసినప్పుడు మన గట్ హెల్త్ ఎంతో ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో జనరలీ మన గట్ హెల్త్ కనుక తీసుకున్నట్టయితే ఎప్పుడే కానీ మన గట్ బ్యాక్టీరియాని మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మన గట్లో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండు ఉంటాయన్నమాట. సో గట్లో మన గుడ్ బ్యాక్టీరియాని ఇంక్రీజ్ చేయడానికి ఆ గుడ్ బ్యాక్టీరియాకి కావాల్సిన గుడ్ ఫుడ్ అనేది ఇవ్వాలి. సో ఈ గుడ్ బ్యాక్టీరియాకి కావాల్సిన ఎనఫ్ ఫైబర్ మనకి వాల్నట్స్లో వచ్చేస్తుంది అనమాట. సో ఈ వాల్నట్స్ని రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసుకోవడం వల్ల మన గట్ హెల్త్ కూడా ఎంతో ఎన్హాన్స్ అవుతుంది. అండ్ ఇది బ్రెయిన్ షేప్లో ఉంటుంది and omega three fatty acids ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన బ్రెయిన్ యొక్క ఐక్యూ పవర్ కానీ మన బ్రెయిన్ యొక్క మెమరీ ఇంక్రీజ్ చేయడానికి కూడా ఈ వాల్నట్స్ ఎంతో సహాయపడతాయి. అందుకే మనం చాలామంది చూస్తూ ఉంటాము, ఎక్కువగా వాల్నట్స్ని సోక్ చేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైతే ఎవరికైతే ఎక్కువగా మతి మరుపు ఇలాంటివి ఉంటుందో వాళ్ళకి కూడా ఈ వాల్నట్స్ని రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయమని చెప్తూ ఉంటారు. అంతేకాదు దీంతో పాటు మనకి weightloss జర్నీలో కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఈ వాల్నట్స్ ఎంతో సహాయపడతాయి అన్నమాట. రెగ్యులర్గా వాళ్ళు తీసుకునే డైట్లో ఎక్కువగా మిస్ అయ్యేది ఒమేగా త్రీ. అంటే మనం తీసుకునే డైట్లో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కొంచెం మినిమల్ అమౌంట్స్లో వస్తాయి. ఫ్యాట్స్ కూడా అన్హెల్దీ ఫ్యాట్స్ మనం ఎక్కువగా కన్జ్యూమ్ చేసుకుంటాం. సో ఈ అన్హెల్దీ ఫ్యాట్స్ కొంచెం తగ్గించి మన బాడీలో ఎక్కువగా అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఈపీఏ, డిహెచ్ఏ, ఏఎల్ఏ రూపంలో కనుక ఎక్కువగా ఇచ్చినట్టు అయితే మనకి weightloss జర్నీలో కూడా ఎంతో సహాయపడుతుందన్నమాట. సో ఈ గుడ్ ఫ్యాట్స్ కరెక్ట్గా తీసుకోవడం వల్ల స్పెషల్లీ మనకి వాల్నట్స్లో ఉండే గుడ్ ఫ్యాట్స్ వల్ల మన బాడీలో ఉండే వివిధ రకాల vitamins like A, D, E, K vitamins బాగా అబ్జర్వ్ అవ్వడానికి కూడా ఎంతో సహాయపడతాయి. ఈ వాల్నట్స్ కనుక మనం చూసుకున్నట్టయితే ఇందులో మనకి హార్ట్ హెల్త్కి కావాల్సిన ఇంపార్టెంట్ ఏఎల్ఏ అంటే అల్ఫా లినోలిక్ యాసిడ్ రూపంలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో జనరలీ మనం లిపిడ్ ప్రొఫైల్ చేసుకున్నప్పుడు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, హెచ్డిఎల్ తక్కువగా ఉండడం చూస్తూ ఉంటాం. సో ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేస్తూ బ్యాడ్ కొలెస్ట్రాల్ అయిన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గడానికి సహాయపడుతుంది కాబట్టి జనరలీ మనకి హార్ట్ రిలేటెడ్ ఇష్యూ అంటే అథెరోస్క్లెరోసిస్ కానివ్వచ్చు, కార్డియోవాస్కులర్ డిజీజెస్ ఏదైనా కానివ్వచ్చు, ఇది తగ్గడానికి ఎంతో సహాయపడుతుంది అనమాట. దీంతో పాటు మనకి వాల్నట్స్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అంటే ఏంటంటే మన బాడీలో చాలా మట్టుకి ఇన్ఫ్లమేషన్ కాజ్ చేసే ఫుడ్స్ అనేవి మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం. అంటే మనం రెగ్యులర్గా తీసుకునే చిప్స్ కానివ్వచ్చు, బిస్కెట్స్ కానివ్వచ్చు, బేకరీ ప్రోడక్ట్స్ కానివ్వచ్చు, ఇంకా వివిధ రకాల బేకరీ ఐటమ్స్, వైట్ షుగర్స్, ఇలాంటి దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో సెల్ అనేది ఇన్ఫ్లేమ్ అయిపోతుంది. ఈ సెల్ ఇన్ఫ్లేమ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ ఒక్కొక్క సెల్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో ఈ డ్యామేజ్ అవ్వకుండా కాపాడడానికి ఈ omega three fatty acids rich walnuts ఎంతో సహాయపడతాయి అన్నమాట. సో దీనివల్ల మన బాడీలో ఎంతో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గడానికి హెల్ప్ అవుతుంది. అదే కాకుండా మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్ కంట్రోల్ చేసుకోవడానికి కూడా ఈ ఒమేగా త్రీ రిచ్ వాల్నట్స్ అనేవి ఎంతో సహాయపడతాయి అన్నమాట. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, గుడ్ అమౌంట్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది, fibre content, omega three fats ఇలాంటివన్నీ మనకి వచ్చేస్తాయి కాబట్టి దీంతో పాటు వైటమిన్స్, మినరల్ కంటెంట్ కూడా బాగానే ఉంటాయి. సో ఇవన్నిటి వల్ల మనం చూసుకున్నట్టయితే జిఐ లెవెల్స్ అంటే జనరలీ మనం గ్లైసెమిక్ ఇండెక్స్ అంటాం. సో గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉంటుంది, గ్లైసెమిక్ లోడ్ కూడా తక్కువగానే ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ ఖచ్చితంగా రోజు ఒక గుప్పెడు వాల్నట్స్ తీసుకుంటే వాళ్ళకి ఎంతో బెనిఫిట్స్ అనేవి కాజ్ చేస్తాయి. ఇందాక నేను చెప్పినట్టు anti inflammatory properties, anti oxidants properties ఈ వాల్నట్స్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి సర్టెన్ కైండ్స్ ఆఫ్ క్యాన్సర్ని తగ్గించడానికి కూడా ఈ వాల్నట్స్ ఎంతో సహాయపడుతుంది. అంటే ఫ్యూచర్లో మనకి ఎటువంటి క్యాన్సర్ అటాక్స్ రాకుండా ఉండడానికి కూడా మీరు రెగ్యులర్గా వాల్నట్స్ని కన్జ్యూమ్ చేయడం వల్ల బాడీకి ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ వాల్నట్స్ని ఎలా తీసుకోవాలి? జనరలీ మనం వాల్నట్స్ని అలాగే డైరెక్ట్ ఫామ్లో తీసుకోవచ్చు, లేదంటే ఓవర్ నైట్ సోక్ చేసి పొద్దున్నే ఈ వాల్నట్స్ని ఎంటీ స్టమక్లో తీసుకోవడం వల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. అదే చిన్నపిల్లలైతే కొంచెం దాన్ని రోస్ట్ చేసి మీరు ఒక లడ్డూ లాగా చేసి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని అన్నీ మిక్స్ చేసి చిన్నపిల్లలకి ఈ విధంగా కూడా ఇవ్వచ్చు. ఒకవేళ వాళ్ళు అలాగే తినాలనుకుంటే కూడా మీరు డైరెక్ట్లీ నానబెట్టేసి అలా ఇచ్చినా కానీ ఈ వాల్నట్ యొక్క బెనిఫిట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది. ప్రతి ఒక్కటి మోడరేషన్ is a key అంటాం. ఎందుకంటే ఈ ఫ్యాట్స్ అంటే గుడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకుంటే కూడా ప్రాబ్లమే. సో ఓవరాల్గా వాల్నట్స్ అనేవి చాలా మంచివి అని ఎక్కువగా అవి తీసుకోవడం వల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. ఎవరికైతే నట్ ఎలర్జీస్ ఉంటాయో అలాంటి వాళ్ళు వాల్నట్స్ని అవాయిడ్ చేయండి. నట్ ఎలర్జీస్ ఏవి లేని వాళ్ళు వాల్నట్స్ని రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఏ నట్స్ అయినా వన్ హ్యాండ్ఫుల్ కన్నా డేలో ఎక్కువగా తీసుకోవద్దు. వన్ హ్యాండ్ఫుల్ లిమిట్ అని పెట్టుకొని మీరు రోజు రెగ్యులర్గా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ నట్స్, వాల్నట్సే కాదు ఆల్మండ్స్, వాల్నట్స్, పిస్తాచియో నట్స్ ఇలాంటివన్నీ మిక్స్ చేసుకొని వన్ హ్యాండ్ఫుల్ తీసుకున్నట్టు అయితే బాడీకి ఎటువంటి ప్రాబ్లం రాదు. బాడీకి కావాల్సిన ఎనఫ్ న్యూట్రియంట్స్ అనేవి అందుతాయి. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.